Hi అండి, ఈరోజు ఫ్రైడే అండ్ జస్ట్ ఇప్పుడే అందరూ అందరూ ఫ్రెష్గా రెడీ అయ్యి అదే స్నానాలు చేసుకొని నమాజ్ అయితే చదువుకున్నామన్నమాట. అయిపోయింది, పిల్లలు అయితే పడుకుంటున్నారు. అండ్ ఈరోజు ఫ్రైడే స్పెషల్, ఎప్పుడు ఫ్రైడే అయితే స్పెషల్ ఉంటుంది. రండి చూపిస్తాను. తలకాయ కూర అండి, తలకాయ కూర the brain bheja fry చెయ్యము, ఇలా వేసేస్తాము కూరలోనే. సో ఇదంతా సీపాయ మొత్తం అన్నమాట. అండ్ పాలైతే ఈరోజు పాలు పొంగి చాలా వేస్ట్ అయిపోయాయి. సో తలకాయ కూరలోకి కాంబినేషన్ అయితే సంగటి అండి. సంగటి తలకాయ కూర చాలా బాగుంటుంది. అండ్ రైస్ కూడా ఉంది. సంగటి అందరు తినరు కాబట్టి రైస్ కూడా కొంచెం అయితే వైట్ రైస్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే అది. అండ్ నైట్ అయితే చపాతీ చేసుకుంటాము. చపాతీ అండ్ పాయా కర్రీ చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మి ఉంటుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ చేసుకొని, అండ్ మా మమ్మీ మళ్ళీ చీర కట్టుకో అని చెప్తే ఈరోజు ఫ్రైడే అనేసి మళ్ళీ చీర అయితే కట్టుకున్నాను అనమాట. అండ్ తర్వాత food అయితే లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. బాయ్. సో బాగా కుక్ అయిపోయిందండి, మాంసం అంతా ఇలా సెపరేట్ అయిపోయింది బోన్స్కి లేకుండా. అండ్ ఈ బోన్స్ చూడండి ఎంత కుక్ అయ్యి ఎంత మెత్తగా అయిపోతే అంత టేస్ట్ ఉంటాయి. ఉసే దిఖా అచ్చా హై మాషాల్లా. ఉసే ప్లేట్ को దిఖా. ఇది చూడండి, జస్ట్ కొరికితే.
కొరికితే ఇంటికి కలిసి.
హాయ్ అండి, ఈవినింగ్ అయింది. ఫ్రైడే కాబట్టి స్వీట్ ఏమన్నా చేసుకుందాము అనేసి అయితే స్వీట్ ప్రిపేర్ చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఘీలో లైట్గా రోస్ట్ చేసి పెట్టుకున్నాము బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
इलायची इलायची डाल डाला।
అండ్ మిల్క్ మేడ్ కూడా తెచ్చుకున్నాము. తర్వాత యూస్ చేసే సేమియా అయితే ఇలా ఘీలోనే రోస్ట్ చేస్తున్నాము. సి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇందులో కూడా ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. అండ్ పాలు కావాలి కాబట్టి పాలు పక్కన పెట్టుకున్నాము. సో తర్వాత ఇప్పుడు ఇలైచీ పౌడర్. నేను వేరే పనిలో ఉంటే వీళ్ళు స్టార్ట్ చేసేసారండి ప్రిపరేషన్. నేను కూడా ఓకేలే అనేసి ఇప్పుడు మీకు ఒకసారి చూపిద్దాము అనేసి అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి వీళ్ళిద్దరూ, అసలు వీళ్ళిద్దరితో చాలా కష్టమైపోయిందండి మాకు.
ఇదరా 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 दूसरा ले जा, दूसरा ले जा, तू रे जामा दूसरा ले जा, मारहम दूसरा ले जाओ. బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి
चुटकी दाल मा
బాగా. చూడండి అసలు ఎంత మీగడంతా ఫుల్ ఉంది.
दाल हलाक दाल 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 साक काम आता है दाल को रखे ये इसमें दाल को रखे।
తర్వాత ఇంకా మోర్ అండ్ మోర్ మిల్క్. సేమియా క్వాంటిటీ తక్కువ తీసుకోవాలండి, మిల్క్ క్వాంటిటీ చాలా ఎక్కువ తీసుకోవాలి. అంటే మనకెంత లేకపోతే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇవి కుక్ అయ్యి చల్లారితే చాలా గట్టిగా అయిపోతుంది, బాగా పీల్చుకుంటాయి సేమియా అంతా మిల్క్ని. సో కొంచెం మిల్క్ అయితే ఎక్కువే యూస్ చేస్తాం. తర్వాత లాస్ట్లో సేమియా కుక్ అయి దాలిని సేమియా కుక్ అయిన తర్వాత
आमा
షుగర్ వేసుకుంటాము. కుక్ అవ్వకముందు షుగర్ వేస్తే సేమియా సరిగ్గా ఉడకవు.
अरहम
ఇంకా నెక్స్ట్ షుగర్.
क्या करूँगी मैं?
హాయ్ అండి. సో ఇందాకే సేమియా చేసాం కదా, ఇంకా తినలేదనమాట. చల్లగా కాసేపు చల్లారనిద్దామనేసి పక్కన పెట్టాము. సో ఈరోజు ఏం చేశానంటే ఉండే చీరలన్నీ ఒకసారి చూ తీసి చూసుకుందాము, వేసుకోవడం లేదు ఎలానా చూసి తరిద్దామనేసి అయితే చీరలన్నీ తీసేసామన్నమాట బయటికి. సో ఇవి ఆ చీరలన్నీ. ఫోన్ वो मेरा फोन है, मैं चार्जिंग रखी थी तो बैग ले गया, चार्जिंग चढ़ानी है वो. वेट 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 दे दे साड़ियाँ दिखेंगे. సో ఫస్ట్ సింపుల్ చీరతో స్టార్ట్ చేస్తాను. ఓకే, సో ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు వేసుకున్నట్టే ఉండదన్నమాట. పట్టు చీర ఇది. కలర్ కొంచెం డిమ్ కలరే. సి బార్డర్ అయితే ఇలా ఉంటుంది.
లోపలైతే ఇలా ఉంటుంది శారీ. అండ్ ఇది పల్లో. ఈ పల్లో వచ్చేసి జస్ట్ ఇలా మ్యాంగో షేప్లో ఉంటాయి మామిడి పిందెలు అన్నీ. సో ఈ colour just green colour pallu and maroon and green కాంబినేషన్తో అయితే లోపల చీర మొత్తం వచ్చి ఉంటుంది. సో చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. సో దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ సంథింగ్. ఇది అప్పుడు పెళ్ళికి ముందు తీసుకున్న చీర ఇది. సో అప్పుడు ఇంత చూడండి అసలు ఎంత ఫోల్డ్ ఎలా ఎంత బాగా అవుతుంది. See can feel it. చాలా చాలా లైట్ వెయిట్ అండి, అసలు వేసి కట్టుకున్నట్టు కూడా ఉండదన్నమాట. జస్ట్ ఒక్కసారి కట్టుకున్నాను అంతే. సో ఇది. అండ్ తర్వాత ఈ చీర వెరీ గ్రీన్, ఇది కూడా పట్టు చీరే. ఇది కొంచెం హెవీ ఈ because ఈ కుందన్స్ ఈ స్టోన్స్ అన్నీ వచ్చాయి కదా, సో దీనివల్ల కొంచెం హెవీగా ఉంటుంది చీర అయితే. సో ఇది పల్లో. సో తర్వాత ఇది లోపల మొత్తం శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉండి అండ్ ఈ కుందన్స్తో ఈ స్టోన్స్తో ఇలా కొంచెం పెద్ద ఫ్లవర్ ఉండి అలా. సో అండ్ కింద బార్డర్ మొత్తం ఇలా మ్యాంగో షేప్లో అయితే వచ్చిందనమాట. అండ్ బార్డర్ కూడా చాలా పెద్దగానే ఉంది, లుక్ ఇంతుంది బార్డర్. అండ్ కట్టుకుంటే కలర్ కూడా నాకు చాలా సెట్ అవుతుందన్నమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. ఫైవ్ ఫైవ్ సిక్స్ థౌజండ్ అలా ఏమో పడింది దీని కాస్ట్. ఇది నెల్లూరులో తీసుకున్నాము అందాలే కదా. సో అది నెల్లూరులో తీసుకున్నాము ఆ శారీ అయితే సిఎంఆర్లో. అండ్ తర్వాత ఈ శారీ, ఈ శారీ ఎప్పుడు తీసుకున్నామంటే నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు ల్యాప్టాప్ కొనాలి అనేసి బెంగళూరు వెళ్ళినామన్నమాట. సో అప్పుడు ట్వెల్వ్ ట్వంటీ ట్వెల్వ్లోనూ ట్వంటీ ట్వంటీ ట్వెల్వ్లో తీసుకున్నాము ఈ శారీ అయితే. సి ఇది పళ్ళు, మెరూన్ కలర్ పళ్ళు. అండ్ శారీ మొత్తం ఈ క్రీమ్ కలర్. వర్క్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పైన కింద బార్డర్స్ అయితే మెరూన్ కలర్లో ఇచ్చేసారనమాట. చాలా లైట్ వెయిట్ అండి ఇది కూడా. సి లుక్, అసలు కొంచెం కూడా అసలు ఎత్తడానికి అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదన్నమాట. కట్టుకున్నా కూడా చాలా చాలా లైట్గా ఉంటుంది, లైట్గా అనిపిస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి సో దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్. ఇది కూడా జస్ట్ ఒక్కసారే కట్టుకున్నాను రిసెప్షన్కి. ఇది రిసెప్ రిసెప్షన్ టైంలో కట్టుకున్న చీర ఇది. అండ్ తర్వాత
My favorite color pink.
ఈ కలర్ కలర్ చూడండి అసలు ఎంత బాగుంది. మా మమ్మీకి ఈ కలర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. and border చూడండి అసలు చాలా బాగుంటుంది.
My favorite color pink.
ఇదంతా కట్మోతి వర్క్ అంటారు కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ కట్మోతితో వచ్చాయి ఫుల్. ఇది పల్లునే. అండ్ లోపల చీర చూపిస్తాను, వెయిట్ సి.
Mimi. Mimi.
So లోపల చీర అంతా ఇలానే ఉంటుంది. ఇక్కడి నుంచి పళ్ళు అండ్ ఇది చీర హాఫ్, ఇది బార్డర్ నుంచి హాఫ్ వరకు అయితే ఈ ఫ్లవర్స్కి ఇలా కట్మోతితో వర్క్ అయితే వచ్చిందన్నమాట. ఇది మా మమ్మీ మన్హా పుట్టిన తర్వాత ఫార్టీ డేస్కి చిల్లా అని చేస్తామన్నమాట, అప్పుడు పెట్టడానికి తీసుకున్నారు. ఇది నెల్లూరు సిఎంఆర్లోనే తీసుకున్నాము. సో అది. అండ్ తర్వాత ఈ చీర,
My favorite color also purple.
ఇది ఇది పళ్ళు. అండ్ బార్డర్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చీర మొత్తం ఇంతే పెద్దగా వచ్చింది. అండ్ దీంట్లో స్ప్రింగ్ పూర్ని అంటారు. సో స్ప్రింగ్ పూర్ని, స్టోన్స్ అండ్ కట్మోతి, ఫుల్ కుందన్స్ ఇవన్నీ అయితే వర్క్ ఫుల్గా వచ్చిందనమాట. అండ్ తర్వాత శారీ మొత్తం ఇలానే అండి, ప్లెయిన్గానే. దీంట్లో స్టోన్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి లీవ్స్ లాగా వచ్చి ఆ లీవ్స్లో ఇలా స్టోన్స్ అయితే వచ్చున్నాయి. సో ఈ శారీ అది చూడ్డానికైతే ఇలా ఉంటుంది. ఇది పెళ్లిలో తెచ్చిన చీర అండి. పెళ్లిలో ఐదు చీరలు తెచ్చారన్నమాట. ఆ ఐదు చీరల్లో ఇదొకటి. అండ్ దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ థౌజండ్ అండి ఇది కూడా. సో ఇది లెవెన్ థౌజండ్. చాలా ఇది కూడా లైట్ వెయిటే ఉంటుంది. సో అండ్ తర్వాత ఇది ఇది ఇంకా లైట్ వెయిట్ అండి, చాలా అసలు వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. ఇది పట్టు శారీనే. సో ఈ కలర్ చూడండి, కలర్ కాంబినేషన్ అసలు పళ్ళు ఎంత బాగుంది, చీర మొత్తం చాలా బాగుంటుందండి ఇది.
సి సో ఇక్కడంతా ఇది కూడా కట్మోతి వర్క్ అండ్ కింద ఈ బార్డర్ కూజా కూజాలో ఫ్లవర్స్ లాగా వచ్చి డిజైన్ అండ్ ఇవన్నీ లీవ్స్ అండ్ ఇలా చిన్న చిన్న బ్రాంచెస్ లాగా వచ్చి అయితే ఉన్నాయన్నమాట. చీర మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది ఇది కూడా. యా సో ఇది కూడా పెళ్లిలో తెచ్చిన చీరే అండి. దీని ఇది కూడా నెల్లూరు సిఎంఆర్లోనే తీసుకున్నారు. దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ అనుకుంటాను. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేవు, బట్ మరీ అంత మర్చిపోను కూడా మర్చిపోను నేను. కాస్ట్ల దగ్గర చాలా క్లారిటీ మెయింటైన్ చేస్తానన్నమాట. సో అది. అండ్ తర్వాత ఇది ఇంకో చీర, పెళ్లిలో తెచ్చిన చీర, మా అత్తయ్య వాళ్ళు తెచ్చిన చీరలు ఇవి, ఫైవ్ చీరలు. సో అందులో ఇదొకటి. ఇది నాకు బాగా నచ్చిందండి. అసలు చాలా అసలు ఈ ఇప్పటి వరకు చూపించిన చీర అన్నిట్లోకి ఇది చాలా వెయిట్ తక్కువ ఉంటుంది, వాటికంటే చాలా తక్కువ. అసలు కట్టుకున్నప్పుడు అసలు చాలా వెయిట్లెస్ అనిపించింది నాకైతే. ఇది two times yeah two times ఏమో కట్టుకున్నాను దీన్ని. అది టూ టైమ్స్ కట్టుకున్నాను. అన్నీ వన్ ఆర్ టూ టైమ్సేనండి, మరీ ఎక్కువ అసలు కాదు. సో దీని పళ్ళు సో ఇలా ఉంది. ఇది పళ్ళు అన్నమాట. దీని మీద అస్సలు వర్క్ కానీ ఏం లేదండి, చాలా ప్లెయిన్ శారీ ఇది. సో ఇదైతే బార్డరు, కింద కొంచెం పెద్ద బార్డరు అండ్ పైన వచ్చేసరికి కొంచెం చిన్న తక్కువ సైజు సన్న బార్డర్ ఉంటుంది. అండ్ ఈ వర్క్ అయితే ఈ ఎడ్జెస్ ఇవి మేమే చేసుకున్నాము, నేను మా మమ్మీ ఇంట్లో. సి సో దీని కాస్ట్ కూడా టెన్ థౌజండ్ ఏమో అని నాకు గుర్తుందన్నమాట. అండ్ తర్వాత సో ఇది కూడా పెళ్ళిలో తెచ్చిన చీరేనండి. సో ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. సో హెవీ చీరలు అయితే ఏం తీసుకోలేదు. సో ఇది కొంచెం లైట్ వెయిటే అనమాట. ఇది పట్టులోనే. సో బార్డర్ అయితే పళ్ళుకి రౌండ్ వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి వర్క్. సో జస్ట్ ఒక తీగలాగా ఈ డిజైన్ అయితే ఇచ్చారనమాట సపరేట్ చేయడానికి. అండ్ చాలా నైస్ ఉంటుంది క్లాత్ కూడా. అండ్ చీర లోపలంతా ఇలా ఉంటుంది. సి మొత్తం చీర మొత్తం ఈ తీగ అయితే ఇలానే కంటిన్యూ అయిందండి, కలర్ డిఫరెంట్ చేసుకుంటూ. సో అటు సైడ్ ఆరెంజ్, కింద సైడ్ ఆరెంజ్, పైన సైడ్ అయితే గ్రీన్.
సో ఇది అండ్ వేసుకుంటే ఇలా ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అండి ఇది. అండ్ తర్వాత ఇది ఈ చీర కూడా పెళ్ళప్పుడు ఒక్కసారి ఒక్కసారి కట్టుకున్నాను చిన్న సాంగ్యానికి. సో సో ఇదంతా పళ్ళు అండి. ఈ ఫ్లవర్స్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి ఇటు సైడ్ సి ఇదంతా పళ్ళునే మొత్తం కట్ మోతీతో కుందన్స్తో ఈ మ్యాంగో షేప్లో వచ్చి ఈ పెద్ద పెద్ద ఫ్లవర్స్ చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా గ్రీన్ కలర్లో చాలా, ఇది కొంచెం వెయిట్ అనిపిస్తుందండి. ఈ కుందన్స్ ఈ హెవీ వర్క్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ అనిపిస్తుంది. సో చూడ్డానికైతే ఇలా ఉంటుంది. సో దీని కాస్ట్ ఫైవ్ థౌజండ్. ఇది రాయచోట్లో తీసుకున్నారు.
Mama, mama, mama,
చూడండి ఇక్కడ చూడండి వీళ్ళిద్దరూ, ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు లుక్ లుక్ నా చీరలు. సో నో బేబీ वो बेड कवर नहीं मार दियो मैं, बैठ बैठो मेरा बच्चा बैठो, तू भी हम बैठ माँ, हम बैठ हम बैठ हम बैठ हम करने बैठ। సో హిఫ్జు నిద్రపోతూ నిన్నాడు. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే తీసేసుకుందాము అనేసి అయితే స్టార్ట్ చేసాము. బట్ హాఫ్ అన్ అవర్ కూడా పడుకోలేదన్నమాట, వెంటనే లేచేసాడు. వీళ్ళని పెట్టుకొని ఈ తర్వాత ఈ చీర అండి, ఇది నికా టైంలో కట్టుకున్న చీర అనమాట, నా పెళ్లి చీర. సో రెడ్ కలర్ శారీనే కట్టుకుంటారనమాట నికా టైంలో. సో ఇదే కట్టుకోవాలనేసి ఇదైతే కట్టుకుని ఉన్నాను. ఇది చాలా హెవీ చీర అండి. ఇది సిల్క్ సిల్క్ చీర కాదు, పట్టు చీర కాదు, బనారస్. సో అందువల్ల ఇది కొంచెం హెవీగానే ఉంటుంది. సి ఇది కూడా పెళ్లిలో ఐదు చీరల్లో తెచ్చిన చీరే అన్నమాట. సో ఉఠాలేతే తు హ్యా హో సి ఇలా అయితే ఉంటుంది. అండ్ దీని బార్డర్ చాలా పెద్దగా ఉంటుందండి. ఉఠాలేతే హ్యా దిఖాయింగే లేక సి ఎంత పెద్ద బార్డర్ ఉంది చూసారా. అండ్ ఇందులో మొత్తం సల్మా పున్ని వర్క్, కుందన్ వర్క్, కట్మోతి, చాలా చాలా వర్క్స్ అయితే ఇందులో కాంబినేషన్ ఇది. So two types of borders అయితే ఉన్నాయండి. కింద ఒక టైప్ ఆఫ్ బార్డర్, ఇది ఒక టైప్ ఆఫ్ బార్డర్, అండ్ పైన ఒక సన్న బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. సో చీర మొత్తం ఇలానే ఉంటుంది. దిఖ ये है రక్కో ఏక్ లహాజా ఐసా.
సో చీర మొత్తం ఇలానే ఉంటుంది. Full red and green combination, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది టూ టైమ్స్ ఏమో కట్టుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి ten thousand ten thousand eleven thousand అన్నట్లు ఇది నాకు గుర్తు. ఓకే, సో తర్వాత తర్వాత ఇది ఇంకోటి. ఇవి ఈ రెండు చీరలు అసలు కట్టుకోనే లేదన్నమాట. ఇది చాలా ప్లెయిన్ చీర అండి. దీని మీద కుందన్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ ఏం లేవు. సో దీని పళ్ళు అయితే ఇలా ఉంది, maroon colour and green colour combination ఇది. అండ్ కింద బార్డరు పైన బార్డరు సేమ్ అయితే ఇచ్చారు ఆల్మోస్ట్. అండ్ అంతేనండి. ఇక్కడ లా ఈ వర్క్ అయితే ఈ చీరకే వచ్చింది పళ్ళులో లాస్ట్ ఎడ్జ్లో. అండ్ అంతేనండి, నాకు ఈ చీరల్లో వీటి మీద అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఉఠాలేతే ఉఠాలేతే. సో దాని కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. అండ్ అది కూడా నెల్లూరులో తీసుకున్న చీరే. Wait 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 wait, ఏక్ లహాజా ఠేరో ఏక్ లహాజా. అండ్ తర్వాత ఇదండి, నాకుండే చీరలన్నిటిలోకి ఇదేనన్నమాట కాస్ట్లీ చీర. సో దీని పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా వెయిట్ ఏమంత ఎక్కువ లేదండి. ఈ రెడ్ శారీతో కంపేర్ చేస్తే ఇదేమంత వెయిట్ ఎక్కువ లేదన్నమాట. సో ఇది పళ్ళు. అండ్ తర్వాత
खोलना ना पड़ेगा।
ఇది కొత్త చీర కదా, అసలు ఓపెన్ చేయలేదు, సో అంటుకుంటుంది. సి కలర్ అయితే లోపల ఇలా ఉంది, వీడు ఓపెన్ చేయనివ్వట్లేదు సరిగ్గా. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంటుంది. లుక్ సి, మొత్తం స్టోన్ వర్క్ కుందన్ వర్క్ ఉంది. అండ్ ఇక్కడ కూడా ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అండ్ చీర మొత్తం ఈ కుందన్ వర్క్ అయితే ఫుల్ ఉంది. అండ్ దీని కాస్ట్ ఇది మా తమ్ముడి పెళ్ళప్పుడు మా మమ్మీ వాళ్ళు పెట్టారండి. సో దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇది. యా, సో అసలు ఒక్కసారి కూడా ఇంకా యూజే చేయలేదన్నమాట, వేసుకోలేదు చీర, అసలు కట్టుకోలేదు ఒకసారి కూడా. జాకెట్ వా సిలాదా లేని క్యా జాకెట్?
जैकेट नहीं, पल्ला।
జాకెట్ కాదు. సో అంతే, జాకెట్ కుట్టించేసినారనమాట.
అండ్ అందరూ జాకెట్స్ కూడా చూపిస్తారు, వర్కింగ్ వర్క్స్ చేసి హెవీగా అలా. సో నాకు ఈ చీరలు కట్టుకోవడమే ఎక్కువ, ఇంకా మళ్ళీ జాకెట్స్కి అంతంత అమౌంట్ పెట్టి నాకు వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది అనమాట. చీర కాస్ట్ అంతా జాకెట్కి పెడుతున్నారు జనాలు ఈరోజు. సో అవసరం లేదులేమ్మా, ఈ చీర చూస్తారు జాకెట్ ఏముంది అనేసి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వలేదన్నమాట. సో జస్ట్ వీటిలో ఎలా అయితే వచ్చుంటాయో జాకెట్ పీస్, సో జస్ట్ అలా కట్ చేసి కుట్టించేయడమే. సో అదేనండి, ఇవి కాస్ట్లీ చీరలు అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి సోమశిల్లో ఉన్నాయన్నమాట. సో అంతేనండి, ఇవి పట్టు చీరల కలెక్షన్, నా దగ్గర ఉన్న పట్టు చీరల కలెక్షన్ ఇది. సో చాలా మీకు ఎలా నచ్చాయో, ఏ చీర మీకు నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ యా అండ్ ఇప్పుడు అస్సలు తీసుకోవడం లేదనమాట, చాలా రోజులు అయిపోయింది, తగ్గించేసి అసలు స్టాప్ చేసేసాను చీరలు అయితే. చీరల జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎలాగో వేసుకోవట్లేదు, బట్టలు తీసుకొని పెట్టి జస్ట్ వేస్ట్ ఆఫ్ మనీ కదా. So not going into sari shopping. So ఇప్పుడు పోయి మీకు చూపిస్తాను సేమియా పాయసం ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఓకే, సో రెడీ అండి. ఇందాక డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్ట్ చేసుకొని ఘీలో పక్కన పెట్టుకుని ఉన్నాం కదా, సో అవి తినే ముందు యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకు ఇప్పుడే యాడ్ చేసుకొని వచ్చాను. సో ట్రై చేద్దాము టేస్ట్. ఇందులో మిల్క్ మేడ్ కూడా వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. అండ్
कौन पके सब बोल रहा।
ఇది మా హనీ అయితే చేశారండి, మా హనీ చాలా బాగా చేస్తారు. ఓకే, బిస్మిల్లా. ఉంది కెమెరాదే కెమెరాదే అనేసి ఇప్పుడు నిన్నటి నుంచి ఎక్కువ అయిపోయింది. No camera, no no no. మా హిబ్జు చూడండి, వాడిని ఎత్తుకుంటా అన్నాను అనేసి. ఆ ఖలాతి ఖలాతి బయట ఆ అచ్చా హై అబ్బా yummy. So that is for today. If you like our videos, please do like, share and subscribe to Manha Vlogs. And thanks for watching. Have a good day. Bye bye.